హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివాని నిసి. Welcome to our channel Sivani D V R vlogs. ఇప్పుడు మీరు చూస్తున్నారు పర్పుల్ కలర్ వంకాయలు. ఇవి వచ్చేసి పోపేసుకోవడానికి చాలా బాగుంటాయి. నాకు ఈ కాయలు కనపడినప్పుడు మాత్రం అసలు ఫ్రెష్గా చాలా బాగుంటాయి కనుక కంపల్సరీ నేను తీసుకొస్తాను. నేనేం చేస్తున్నానంటే వంకాయలు తీసుకుని వాటిని కడిగేసి తుడిచిపెట్టుకున్నాను. తర్వాత అట్లాగే ఆ తొడాల దగ్గర అంతా మరీ లాంగ్ ఎక్కువ ఉంది కదా, వాటిని కొంచెం కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మిక్సీ జార్ తీసుకుని దాంట్లో నాలుగు స్పూన్లు కారం పౌడర్ తీసుకున్నాను. మనం దీనికోసం అని చెప్పేసి ప్లెయిన్ కారం అయినా వాడవచ్చు, లేదంటే కనుక మనకు సంబార్ కారం కొట్టుకుంటాం కదా కూరల కారం, అదైనా వాడుకోవచ్చు. నేను వచ్చేసి ఇప్పుడు ప్లెయిన్ కారం తీసుకుంటా ఉన్నాను. ఇది వచ్చేసి నాలుగు స్పూన్లు తీసుకుంటా ఉన్నాను. కాయలు కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా, ఇంకా నాలుగు స్పూన్లు కారం, అట్లాగే ఒక స్పూను సాల్ట్ తీసుకుంటున్నాను. సాల్ట్ చూసి వేసుకోండి, ఎంత అంటే ఎక్కువ తక్కువ అనేది ఒకసారి టేస్ట్ చూసేసి చూసేసుకోండి. తర్వాత నేను వచ్చేసి దీనికి జీలకర్ర ఒక స్పూను, అట్లాగే వెల్లుల్లిపాయలు ఒక ఏడెనిమిది రెబ్బలు, ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ కరివేపాకు కొంచెం వేసుకుని మొత్తం అన్నీ కలిపేసేసి మిక్సీ చేసి పెట్టుకోవాలి. మనం సంబార్ కారం తీసుకున్నప్పుడైతే మనం ఈ వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు అవన్నీ కొంచెం తక్కువ వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనం సంబార్ కారంలో అవన్నీ వేసుకుని మనం సంబార్ కారం చేసుకుంటాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం వాటినన్నింటినీ మిక్సీ చేసుకుందాము. మిక్సీ చేసినప్పుడు మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరక వేసుకోండి. నేను నాకేమైందంటే వెల్లుల్లినను కరివేపాకు కొంచెం ఫ్లేవర్ తగ్గిందని చెప్పేసి మళ్ళీ కొద్దిగా వేసి నేను మిక్సీ చేసుకుంటా ఉన్నాను. చూడండి, కొంచెం లైట్ బరక బరకగా చేసుకున్నాను నేను. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా వంకాయల్ని తీసుకుని ఇంకా నాలుగు చీలికల్లాగా చేసుకోవాలి. అప్పుడు లోపల కారం పెట్టుకోవటానికి అంతా ఈజీగా ఉంటుంది కదా. ఇప్పుడు చూడండి ఎలా చేస్తున్నాను అనేది. ఇంకా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి వంకాయ మనం చీలికలు చేసుకోవటం అయిపోయింది కదా, చూడండి ఇలా చేసుకోవాలి. ఇంక ఇప్పుడు దానిలోకి మనం కారం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కారాన్ని తీసి ఇంకా కాయ మధ్యలోకి అంతా మొత్తం కారం నింపి పెట్టుకోవాలి. ఇలా కాయలు మొత్తం కారం నింపి ఒక సైడ్ పెట్టుకుందాము. ఇంకా అట్లా పెడితే కారం మొత్తం విడిపోతుంది అనిపిస్తుంది కదా మీకు. కావాలంటే ఎడ్జెస్లో కనుక దారం కట్టుకోవచ్చు. ఫస్ట్లో నేనైతే దారం కడతా ఉండేదాన్ని ఎడ్జెస్లో, ఇప్పుడంతా దారం ఏం కట్టేయలేదు, ఇంకా అలాగే పెట్టేస్తూ ఉంటాను. ఇప్పుడు కాయలు మొత్తం అంతా మనం కారం పెట్టేసి ఫిలప్ చేసుకోవటం అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు వచ్చేసేసి మనం స్టవ్ వెలిగించేసి బాండ్లీ పెడదాము. ఇంకా బాండ్లీ పెట్టుకుని బాండ్లీ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత అప్పుడు కాయలు వేసుకోవాలి. నేను దీనికి వచ్చేసి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది.
ఇప్పుడు మనకు ఆయిల్ కాగింది. ఇంకా కారం నింపి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, వాటిని తీసుకున్న ఆయిల్లో లైన్గా పేర్చి పెడదాము. తర్వాత మూత పెడితే కనుక చక్కగా మనకి మొగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి నేను ఎలా పేర్చి పెడుతున్నాను అనేది. అలా నీట్గా పేర్చి పెట్టుకుంటే ఇంకా మొత్తం కాయలన్నీ కూడా చక్కగా ఉడుకుతాయి అన్నమాట. మనం మూత పెట్టాం కదా, కొంచెంసేపు అయిన తర్వాత మూత తీసి ఇంకా కాయల్ని కొంచెం తిప్పి పెట్టుకుంటూ ఉండాలి. పొజిషన్ మార్చుకుంటూ ఉంటే ఇంకా కాయలు మొత్తం కూడా ఉడుకుతాయి అన్నమాట. అప్పుడప్పుడు కొంచెం కొంచెం టైంకి ఒకసారి ఎప్పటికప్పుడు తిప్పి పెట్టుకుంటూ ఉంటే కాయలన్నీ బాగా వేగుతాయి చక్కగా.
మీరు ఒక తిప్పాలి, కొంచెం తొందరగా తిప్పాలి, కొంచెం టైం పడుతుంది గుడ్డులు.
నేను జస్ట్ కదిలిస్తున్నాను.
చక్కగా రెడీ అయిపోయింది మెత్తగా. ఇంకా అయితే మెత్తగా ఇదైపోద్ది. ఒక నిమిషం అట్లాగే
మనకు ఇప్పుడు కాయలన్నీ చక్కగా ఏగి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం మిక్సీ వేసి పెట్టుకున్న పౌడర్ ఇంకొంచెం మిగిలింది కదా, ఇంకా దాన్ని కాయల మీద వేసేసి మళ్ళీ కొద్దిసేపు వేయించుకోవాలి. ఎందుకంటే కారం పచ్చివాసన పోవాలన్నమాట. ఎక్కువసేపు ఒకలా ఒక టూ మినిట్స్ వేయించుకుంటే చాలు. మరి ఎక్కువసేపు కనుక వేయించిండారంటే కారం మాడిపోయి ఇంకా తొందరగా కారం మాడిపోతుంది, అప్పుడు టేస్ట్ కూడా అసలు బాగోదు. కనుక జస్ట్ టూ మినిట్స్ అట్లా కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవటం అంతే.
ఇప్పుడు ఈ కారం మొత్తం ఉడుకుద్ది. ఇంకొక నిమిషంలో ఆఫ్ చేసేయచ్చు. మరి ఎక్కువ మాడితే, ఎక్కువ కాలితే కనుక ఇది మరీ మాడిపోయింది కారం. ఇంకా చాలా ఆఫ్ చేసేస్తున్నా స్టవ్.
ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి ఈ వీడియో చూసి ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇది.
రెడీ.
ఇంకా మనకి వంకాయ కోపు మొత్తం రెడీ అయిపోయింది.
ఇటు సైడ్ తిప్పు.
ఇంక ఇప్పుడు నేను వచ్చేసి డిష్లో తీసుకుంటా ఉన్నాను. అట్లాగే వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఇదే టైప్లో వంకాయ కోపుని రెడీ చేస్తారా లేక వేరే టైప్ అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు మనకి లాస్ట్లో కనపడుతుంది చూడండి, అది కారం, అది మాత్రం సూపర్గా ఉంటుంది. మనం కూర రెడీ అయిపోయిన తర్వాత మనం కారం తీసుకుంటున్నాం కదా, కాకపోతే ఇంకొంచెం కారం పట్టేది ఇంకా పైన చల్లటానికి.
సూపర్ టేస్ట్ వస్తుంది.
నా దా నేను మిక్సీ చేసిన దాంట్లో ఇంకా అంతే ఉంది, ఇంకా అంతే వేసాను నేను.
కారం వేగుతుంది కదా. కారం.
ఇంకొంచెం కారం వేసుకుంటే ఇంకా బాగుండేది, ఇంకొంచెం గుజ్జు గుజ్జుగా వచ్చేది అనమాట తినటానికి. ఇప్పుడంతా కా రెడీ అయిపోయింది చూడండి. అట్లాగే ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే లైక్ చేయండి. మళ్ళీ మనం ఇంకో మంచి వీడియోతో కలుద్దాం.